రష్యా కి ఏకంగా హాలీవుడ్ మూవీనే చూపించిందండి రష్యా, సారీ ఉక్రెయిన్. జేమ్స్ బాండ్ మూవీని గుర్తు తెచ్చేలాగా రష్యా మీద ఏకకాలంలో 100+ డ్రోన్స్తో విరుచుకుపడింది. సో ఇది హీరోయిక్ యాక్ట్ కాదు, లేకపోతే యుద్ధాన్ని సమర్థించడం కాదు. ఇది ఎందుకు చెప్తున్నానంటే, ప్రపంచంలో ఇప్పుడున్న పరిస్థితుల్లో ఎక్కడ యుద్ధం జరిగినా బలమైన దేశమే గెలుస్తుందనే గ్యారంటీ అయితే ఏమీ లేదు. అమెరికా కావచ్చు, రష్యా కావచ్చు, who ever. America కూడా ఆఫ్ఘనిస్తాన్ విషయంలో ఆర్థికంగా చాలా ఖర్చు పెట్టి అక్కడ సాధించేది ఏమీ లేక వెనక్కి తిరిగి వచ్చిన సందర్భాలు మనం చూస్తున్నాం. అలాగే ఒసామా బిన్ లాడెన్ ఏకంగా పాసింజర్ ప్లేన్స్తో ఎలా అమెరికా మీద విరుచుకుపడ్డాడో మనం చూసాం. అలాగే ఈరోజు ఉక్రెయిన్ సీక్రెట్ సర్వీస్ ఏకంగా ఉక్రెయిన్ నుంచి రష్యా బోర్డర్ దాటి రష్యా లాజిస్టిక్స్నే ఉపయోగించి రష్యా లాజిస్టిక్స్ నుంచే వాళ్ళ మిసైల్స్ మీద, వాళ్ళ న్యూక్లియర్ బాంబర్స్ మీద ఎక్కడంటే అక్కడ తన ఇష్టానుసారం దాడులు చేసింది. ఆ దాడులు కూడా ఎలా చేసింది? రిమోట్తో, ఎక్కడో కూర్చుని రిమోట్ ఆపరేటింగ్ ద్వారా ఆ డ్రోన్స్తో విధ్వంసమే సృష్టించింది. అదృష్టం ఏంటంటే ఇక్కడ సామాన్య మానవుల మీద అయితే విరుచుకుపడలేదు ఉక్రెయిన్. సో ఇవాళ ప్రపంచంలో జరిగే యుద్ధాలన్నీ కూడానండి, ఒక దేశాన్ని తప్పు అంటానికి లేదు, ఒక దేశంది పూర్తిగా కరెక్ట్ అనటానికి లేదు. రెండు వైపులా తప్పులు ఒప్పులు జరుగుతూ ఉన్నాయి. అఫ్ కోర్స్ ఇండియా, పాకిస్తాన్ లాంటి కంట్రీస్ విషయంలో అయితే 100% మిస్టేక్ అటువైపు నుంచే ఉంటుంది, పాకిస్తాన్ నుంచే ఉంటుంది. ఇలా ఇవి కొన్ని ఫ్యూ మాత్రమే, but most of the wars are ఏవో స్వార్థ ప్రయోజనాల కోసం. రష్యా ఉక్రెయిన్ యుద్ధం విషయంలో కూడా అమెరికా వాళ్ళకున్న రిసోర్సెస్ మీద కన్ను వేయటం, ఈవెన్ యుక్రెయిన్ ప్రెసిడెంట్ని భయపెట్టో బెదిరించో ఏదో చేసి అక్కడున్న విలువైన రిసోర్సెస్ని కొల్లగొట్టడం కూడా జరిగింది. సో ఇక్కడ యుద్ధాలు ఎందుకు జరుగుతున్నాయి అంటే ప్రజాహితం కోసం అయితే కాదు. ఇదంతా ఎందుకు చెప్తున్నానంటే, ఈ మధ్య మన దేశం చేసిన యుద్ధం కూడా ఎస్ మనం పైచేయి సాధించాము, పాకిస్తాన్ కన్నా మనం చాలా బెటర్ అని నిరూపించాము. కానీ యుద్ధం కంటిన్యూ అయి ఉంటే పూర్తిగా ఆధిపత్యం తీసుకునే పరిస్థితి అయితే 100% ఉండదు. ఇది కొంతకాలం నడుస్తూ ఉంటుంది, మనకు కూడా అపారమైన నష్టం జరుగుతుంది. సో యుద్ధం యుద్ధాన్ని కూడా పాజిటివ్గా ప్రజల్లోకి పంప్ చేసే గవర్నమెంట్స్, దానిలో నుంచి రాజకీయ లబ్ధి తీసుకోవాలనుకునే గవర్నమెంట్స్. మన ఇండియాలో ఉన్న పొలిటికల్ సిస్టంలో ప్రతి దాని నుంచి రాజకీయ లబ్ధి తీసుకోవాలి, అలా ఉన్నాయి గవర్నమెంట్స్. అది తప్పు అని కూడా అనలేము. పొలిటికల్ పార్టీస్ ఏం చేస్తాయి? పాలిటిక్సే చేస్తాయి. సో ప్రజలు రిసీవ్ చేసుకుంటున్నారు కాబట్టి వాళ్ళు చేస్తున్నారు, వాళ్ళని తప్పు అంటానికి లేదు. సో ప్రజలు ప్రభుత్వాల నుంచి హీరోయిక్ యాక్ట్స్, యుద్ధాల్లో గెలుపులు ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. తమ క్వాలిటీ ఆఫ్ లైఫ్ నిజంగా పెరుగుతుందా? ఫోర్త్ లార్జెస్ట్ ఎకానమీ అని చెప్తా ఉన్నాం, నిజంగా ఆ ఫ్రూట్స్ ప్రజలు ఎంజాయ్ చేస్తూ ఉన్నారా? ఇవి ఎవరు ఆలోచించట్లేదు. క్యాస్ట్ వైజ్గా లేకపోతే పార్టీలు రాజకీయాలకి అతీతంగా ఎవరు ఆలోచించట్లేదు. మనం డివైడ్ అయిపోయాం తెలియకుండా. నాదా పార్టీ, మీదా పార్టీ. సో ఆ పార్టీ ఏది చేసినా కూడా మనం సమర్థించాం, మన పార్టీ ఏది చేసినా మనం సమర్థిస్తాం, తప్పు ఒప్పులతో పనిలేదు అలాంటి పరిస్థితుల్లో. సో ఉక్రెయిన్ ఈరోజు ప్రపంచానికి ఒక పాఠం నేర్పించింది. చిన్న దేశం కదా, బలహీనమైన దేశం కదా, ఏదంటే అది చేద్దామంటే సో ఏమవుతుందండి, మనకు ఒక సామెత ఉంది, ఒక క్యాట్ని రూమ్లో బంధించి దాన్ని టార్చర్ చేయటానికి చూస్తే అది కూడా తిరగబడుతుంది. అలాగే చిన్న చిన్న దేశాలు కూడా, చిన్న దేశాలే కదా, మనకి అపారమైన మిలిటరీ పవర్స్ ఉన్నాయి, న్యూక్లియర్ వెపన్స్ ఉన్నాయి, బాంబర్స్ ఉన్నాయి, మిసైల్స్ ఉన్నాయి అని ఇష్టానుసారం ప్రపంచ దేశాల మీద విరుచుకుపడితే, ముఖ్యంగా అమెరికా లాంటి దేశం తన స్వార్థ ప్రయోజనాల కోసం యుద్ధాలు చేస్తుంది, యుద్ధాలను క్రియేట్ చేస్తుంది, టెర్రరిస్టులను కూడా సపోర్ట్ చేస్తుంది. ఈరోజు ఆ దేశం పరిస్థితి పైకి చెప్పుకోలేకపోతున్నారు, కానీ ఆర్థికంగా చాలా కష్టాల్లోకి వెళ్ళిపోయింది. ఆయుధాలు అమ్ముకొని ఆర్థికంగా బలపడాలనే చూసే అమెరికా లాంటి కంట్రీస్, లేకపోతే మిలిటరీ మైటీ పవర్స్తో విర్రవీగే కంట్రీస్కి ఉక్రెయిన్ నేర్పించిన పాఠం చిన్న పాఠం కాదు. వీటి నుంచి పాఠాలు నేర్చుకుని peace, ultimate goal is the peace. ప్రపంచ దేశాల మధ్య శాంతి నెలకొనాలి, ఒకళ్ళకి ఒకళ్ళు తోడ్పాటు అందించుకుంటా ముందుకెళ్తే బాగుంటుంది అనేది గ్రహించాలి అందరూ. ఇప్పుడు ఈ గ్లోబలైజేషన్లో ప్రపంచమంతా గ్లోబల్ విలేజ్ అని మనం చెప్తా, మళ్ళీ బౌండరీస్ గీసుకుంటా, మళ్ళీ ఒక దేశం నుంచి ఒక దేశం, ఆ పక్క దేశం నుంచి మనం ఏదో బ్లడ్ సక్ చేయాలి, రిసోర్సెస్ సక్ చేయాలి, దేశాల మధ్య యుద్ధాలు క్రియేట్ చేయాలి, టెర్రరిజంను ప్రోత్సహించాలి, ఇలాంటివి చేస్తే ఫైనల్గా ఈ at some point of time ఎంత బలమైన దేశమైనా నష్టపోవాల్సి వస్తుంది. అది చాలాసార్లు ప్రూవ్ అయింది. మన యుద్ధంలో కూడా, ఇండియా పాకిస్తాన్ మధ్య జరిగిన యుద్ధంలో కూడా ఇప్పుడు న్యూస్ వస్తూ ఉన్నాయి, మనం కూడా ఒక ర్యాఫెల్ని కోల్పోయాం. అయితే ఎవరు ప్రాణ నష్టం జరగలేదు అని చెప్తున్నారు. ఇది ఎంతవరకు నమ్మొచ్చు అనేది we don't know అండి. యుద్ధం జరిగినప్పుడు ప్రాణ నష్టం లేకుండా ఎలా ఉంటుంది? ఎస్, ఒక పక్క ఎక్కువ ఉండొచ్చు, అలా అని చెప్పి ఇంకొక పక్క ప్రాణ నష్టం ఉండదా? ఉంటుంది. అలాగే ఈ యుద్ధం కంటిన్యూ అయి ఉంటే ఎన్ని సెక్టార్స్ ఇబ్బంది పడి ఉంటాయి, ఎంత ఆర్థికంగా ఎంత ఇబ్బందుల్లోకి వెళ్ళిపోయి ఉండేవాళ్ళం. ప్రజలు కూడా ఆలోచించాలి. యుద్ధ వార్తలు చూస్తూ అక్కడ బోర్డర్లో సైనికులు యుద్ధాలు చేస్తుంటే ఇక్కడ మన media channels fake news promote చేస్తున్న యుద్ధాల గురించి అది చేశారు, ఇది చేశారు, ఇది చేశారని. ఈ న్యూస్ ఛానల్స్కి తోడు రాజకీయ పార్టీలు కూడా అబద్ధాలను ప్రమోట్ చేయటం, దాని నుంచి ఏదో లబ్ధి చేకూరాలని ప్రయత్నం చేయటం చాలా విచారకరం. రాఫెల్ కోల్పోయింది మన దేశం. బట్ దాన్ని ఇప్పటి వరకు హైడ్ చేశారు. ఇది ఏం అవసరం, హైడ్ చేయాల్సిన అవసరం ఏంటి? ప్రజలకు నిజాలు తెలియాలి కదా. యుద్ధంలో ఎంటైర్ పాకిస్తాన్ని డిస్ట్రాయ్ చేసిన ఈ న్యూస్ ఛానల్స్ నిజంగా మనం రాఫెల్ కోల్పోయిన విషయాలని ఎందుకు ప్రచారం చేయలేదు? వాళ్ళకు కూడా తెలియదు, అంత ఫ్యాబ్రికేటెడ్ న్యూస్. ఈరోజు రాఫెల్ ఎన్ని వేల కోట్లు లేకపోతే వందల కోట్లు ఉంటుందో, ఇదంతా ఎవరి మనీ? ప్రజల మనీ కదా, ట్యాక్స్ పేయర్స్ మనీ కదా. ప్రజలు ఈ ఎకనామిక్ ఇన్ఈక్వాలిటీస్తో ఆల్రెడీ ఇబ్బందులు పడుతూ ఉన్నారు. కాస్ట్ ఆఫ్ లివింగ్ రోజు రోజుకి పెరుగుతూ ఉంది. అలాంటి సమయంలో యుద్ధం ఏదో వీరోచిత చర్యలాగా దాని నుంచి అగైన్ పొలిటికల్ వ్యాలిడేషన్ తీసుకునే ప్రయత్నం, యుద్ధం నుంచి రాజకీయ లబ్ధి పొందే ప్రయత్నాలు మన రాజకీయ పార్టీలు చేయటం విచారకరం. ఒక రాజకీయ పార్టీ అని కాదు, అన్ని. సో ఈ యుద్ధాన్ని ఆసరా చేసుకుని రూలింగ్ పార్టీని ప్రతిపక్షం కార్నర్ చేయడానికి ప్రయత్నం చేస్తూ ఉంది. అలాగే అధికార పక్షమేమో దాని నుంచి ప్రజల్లో లేని న్యూస్ ప్రమోట్ చేసి దాని నుంచి రాజకీయ లబ్ధి పొందే ప్రయత్నం అధికార పార్టీ చేస్తూ ఉంది. ఇది ఎంతవరకు సమంజసం? ఉక్రెయిన్ నేర్పించిన ఈ పాఠం ప్రపంచ దేశాలన్నిటికీ కనువిప్పు కావాలి. యుద్ధంలో అపారమైన శక్తియుక్తులు ఉంటే సరిపోదు, న్యూక్లియర్ వెపన్స్ ఉంటే సరిపోదు, బాంబర్స్ ఉంటే సరిపోదు, మిసైల్స్ ఉంటే సరిపోదు. వ్యూహాత్మకంగా ప్లానెడ్గా చిన్న చిన్న ఆయుధాలతో అపారమైన నష్టాన్ని క్రియేట్ చేయొచ్చు. ఈరోజు రష్యా షేక్ అవుతూ ఉంది. ఏ వైపు నుంచి ఏ వెపన్ వస్తుంది, ఎక్కడ ఏ వెపన్స్ దాచిపెట్టి ఉంచారు, ఏ ల్యాండ్ మైన్స్ ఉన్నాయి, లేకపోతే ఇంకెన్ని డ్రోన్స్ ఉన్నాయి, అవి కూడా రష్యా భూభాగంలోనే ఉన్నాయి. రష్యా లాజిస్టిక్స్లో రష్యా కంటైనర్స్ వరకు తీసుకురాగలిగింది ఉక్రెయిన్. జన సామర్థ్యం ఉన్న ప్రాంతంలో అదే ఆ డ్రోన్ని బ్లాస్ట్ చేసుంటే అపారమైన ప్రాణ నష్టం కదా. దీనికి సమాధానం ఎవరు చెప్పాలి? సో రీథింక్ అండి. యుద్ధాల్లో దేశభక్తిని ఎత్తుక్కోవద్దు. సైనికులు ప్రాణాలు పణంగా పెట్టి పోరాడుతున్నారు. వాళ్ళు ప్రాణాలు పణంగా పెట్టి పోరాడుతూ ఉంటే ఇక్కడ మనం దేశభక్తి ప్రదర్శించుకునే ప్రయత్నం చేయొద్దు. ఏదైనా ఉంటే సాలిడ్గా నిజంగా ఎప్పుడు రైట్స్ గురించి మాట్లాడే మనం మన రెస్పాన్సిబిలిటీస్ కూడా ఏంటో తెలుసుకొని వాటిని ఇంప్లిమెంట్ చేస్తే సొసైటీ will go forward అండి. అలాగే ఈ రాజకీయ పార్టీలు ప్రజలను మిస్లీడ్ చేయటం, మిస్ఇన్ఫర్మేషన్ ఇవ్వటం, మనం ఏది చెప్తా నమ్ముతారు అనే దానిలో నుంచి వాళ్ళు కూడా బయటికి వస్తారు. ఎప్పుడు మన రెస్పాన్సిబిలిటీస్ మనం పెర్ఫామ్ చేసినప్పుడు, మనం క్వశ్చన్ చేయటం స్టార్ట్ చేసినప్పుడు, ప్రభుత్వాలు ఏది ఖర్చు పెట్టినా మన మనీయే, అది ట్యాక్స్ పేయర్స్ మనీ అని మనం గుర్తించి ఎందుకు ఇలా చేస్తున్నారని క్వశ్చన్ చేయగలిగితే ఎవ్రీథింగ్ will be good అండి. అలాగే అందరికీ సమన్యాయం, ఎకనామికల్ ఈక్వాలిటీస్ క్రియేట్ చేసే అవకాశం కల్పిస్తుంది. అంతేగాని రాజకీయ నాయకులకు భజన చేస్తా అన్నిటికీ భజన చేయటం అలవాటైతే మన జీవితానికి మనం భజన చేసుకోవాల్సి వస్తుంది. That's what I want to say. Anyway, thank you అండి. All the best.